సుల్తానాబాద్ మండలంలోని కనుకుల గ్రామంలో శ్రీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాల వద్ద ప్రత్యేకంగా కుంకుమార్చన నిర్వహించారు తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్. మెంగాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మండలంలోని కనుకుల గ్రామంలో వారం రోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార కమిటీ ఆధ్వర్యంలో మహిళల కోసం ప్రత్యేకంగా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించాము. పూజపై కూర్చున్న భక్తులకు లక్ష్మీ బిళ్ళలు కూడా అందించాము. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో కుంకుమార్చన పూజ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మీసా అర్జున్రావు, వెంకట్రామరెడ్డి, పూజారులు కాండూరి వాసు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః. శ్రీ అల్లి మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం సందర్శయామి, దీపధూపానాం సమర్పయామి. ధూపదీపానాం సమర్పయామి. సాయంత్రం కుంకుమ తీసుకొని ఆ కంకణాలు ఇచ్చే కంకణాలు అమ్మవారి పక్కకు అట్లా పెట్టండి. ఇప్పుడు ఇచ్చిన డాలర్.
ఆగు, ఒక్క నిమిషం ఆగండి. ఓకే.
సరే, ఇటు చూడరా.
అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే. అభీష్టఫలసిద్ధిరస్తు.
తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో జరుగుతున్నటువంటి పలు కార్యక్రమాలలో కొన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలనే సదుద్దేశంతో దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్తును ఏర్పాటు చేసి ధర్మ ప్రచార పరిషత్ ద్వారా మనగుడి కార్యక్రమంలో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మన పెద్దపల్లి జిల్లాలో జిల్లాకు ఒక కేంద్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ కేంద్రాన్ని మనకు అనుకూలంలో ఏర్పాటు చేసుకోవడం చాలా ఇది మనకు పూర్వజన్మ సుకృతంగా భావించడం. అలాగే ఆచార్యులు శ్రీనివాసాచార్యుల్ని కోరగానే మాకు కావాలండి ఆ కార్యక్రమాన్ని వారు విన్నవించగానే సంతోషం అని చెప్పి మన కోఆర్డినేటర్ కృష్ణ గారు, ఉమ్మడి రెండు కరీంనగర్ వరంగల్ జిల్లాల కోఆర్డినేటర్ కృష్ణ గారికి మేము ప్రోగ్రాం ఇవ్వగానే వారు మనకు శాంక్షన్ చేసి ఈ కార్యక్రమం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అమ్మవారి విగ్రహాలు వాస్తవంగా దేవస్థానం నుంచి ఇప్పటి వరకు సప్లై ఎక్కడికి కూడా ఏ దేవస్థానానికి ఎక్కడ కూడా పంపిణీ చేయలేదు. ఆ విగ్రహాలను మా మిత్రుడు అక్కడ ఉన్న సందర్భంగా వారి ద్వారా మనం ఈ విగ్రహాలను ఇక్కడ తెప్పించుకొని ఆ అమ్మవారి విగ్రహాలు ఇక్కడికి మన జిల్లాలోనే ఇప్పటి వరకు మన జిల్లాలోనే ఈ విగ్రహాలు వచ్చినందుకు ఆ ముఖ్యంగా అలవేలుమంగా శ్రీనివాసునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
కనుకుల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే మహాలక్ష్మి కుంకుమార్చన పూజలో భాగంగా వారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి డాలర్ ఇవ్వడం జరిగింది. వారి శ్రీ అల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఈ కనుకుల పూజలు తిరుమల తిరుపతి దేవస్థానము మరియు ధర్మ ప్రచారకర్త మెంగని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారే మాకు ఫోన్ చేసి ఇలా చేయాలని అని చెప్తే ఖచ్చితంగా మా వంతు చేస్తామని చెప్పి వారికి చెప్ప.